నుండి and treated doctor also Nivalika, doctor Nivalika garu, where she's else from like మెట్టినిల్లు ఇక్కడే అండి, సూర్యాపేట. సో మీకు అన్ని విధాలుగా ఇక్కడ మీరు పబ్లిక్ ప్రజల్లోకి తీసుకెళ్తారని ఆ ఉద్దేశంతో ఇక్కడ ఐదుగురు ప్రెస్ మీట్ చేయడం జరుగుతుందండి. ఐదుగురు పేషెంట్లు ఈరోజు ఇక్కడ అవైలబుల్ ఉన్నారండి. ఒక మంగమ్మ పేషెంట్ గారు వస్తున్నారు, maybe on the way, అంటే ten fifteen minutes she reach అండి ఇక్కడికి. ఈ వ్యాధికి సంబంధించి వివరాలు, ఓకే, తర్వాత దీని ట్రీట్మెంట్ అసలు ఏం జరిగింది, పేషెంట్స్ ఎలా ఉన్నారనేది కోర్స్ ఆఫ్ యాక్షన్లో డాక్టర్ నివాలిక గారు మనకి ఇక్కడ తెలియజేస్తారండి. I welcome doctor Nivalika garu, taking care of Yashoda Hospital Malakpet as G M అండి. సో డాక్టర్ నివాలిక గారిని ఇక్కడికి ఇన్వైట్ చేస్తున్నానండి. She will explain you చేస్తారండి, ఎలా ఉంది, అప్పుడు ఎలా ఉంది, మనకు వచ్చినప్పుడు ఎలా ఉంది, తర్వాత మనం ఏం ట్రీట్మెంట్ తీసుకున్నాము. అండ్ దీనిలో ప్రతి- ఆ మిత్ ఏంటంటే, జనాల్లో ఉన్న మిత్ ఎలా ఎలా ఉంటుందంటే ఒక పర్సెప్షన్, యశోదాలో డబ్బులు ఎక్కువ అవుతాయి అవన్నీ మాట్లాడుతుంటారు. అది రేడియేషన్ ఆంకాలజీ మనం ఎలా
Nivalika, consultant radiation oncologist of Suryapet. మా ఇల్లు జాహ్నవి టౌన్షిప్ లోనే ఉంటుంది. నేను గత ఏడు సంవత్సరాల నుంచి సూర్యాపేట వస్తున్నాను ఎవ్రీ వీక్. సో ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్యంగా ఫోర్ మెయిన్ రీజన్స్. ఒకటి సర్విక్స్ క్యాన్సర్. వీళ్ళు వచ్చిన ఐదుగురు పేషెంట్స్ అందరు కామన్ క్యాన్సర్ ఏంటంటే వాళ్ళకి సర్విక్స్ క్యాన్సర్ ఉంది. వాళ్ళందరూ నా కింద డిఫరెంట్ పీరియడ్స్ లో రేడియేషన్ ట్రీట్మెంట్ తీసుకున్నారు యశోద మలక్పేటలో. అండ్ వాళ్ళందరికీ ఫ్రీగానే అయింది, ఆరోగ్యశ్రీలో ఫ్రీగా అయింది. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ కారణం ఒకటి ఏంటంటే, మహిళలు జెంట్స్ ముందుకు వచ్చినంత త్వరగా మహిళలు ముందుకు రారు వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉంటే. సో ఈ ఐదుగురు పేషెంట్స్ మహిళలే. సర్విక్స్ క్యాన్సర్ సర్విక్స్ క్యాన్సర్ చాలా కామన్ ఇండియాలో. సెకండ్ మోస్ట్ కామన్ క్యాన్సర్ మహిళల్లో ఇండియాలో సర్విక్స్ క్యాన్సర్. సో ఈ ఐదుగురు మహిళలు సర్విక్స్ క్యాన్సరే. సో ఆడవాళ్ళు కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే త్వరగా చూపించుకోవాలి, ముందుకు రావాలి, అది ఒక కారణం. సెకండ్, క్యాన్సర్ అనగానే ఇంకా పేషెంట్ చచ్చిపోతాడు, ట్రీట్మెంట్ ఇప్పించి ఉపయోగం లేదు అనే ఒక మెంటాలిటీ ఉంటుంది రిలేటివ్స్ కి. అది బస్ట్ చేయాలని ఈ- ఈ ఐదుగురు వచ్చి కూర్చొని మాట్లాడితే క్యాన్సర్ కూడా క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది అని ఒక హోప్ జనాలు రావాలి అని. థర్డ్, కొట్టి తర్వాత మనిషి ఏ పని చేసుకోలేరు, కాలిపోతారు, అది ఇది లేదు. వీళ్ళందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. అండ్ నాలుగోది ఏంటంటే, ఆరోగ్యశ్రీలో కూడా రేడియేషన్ తీసుకొని పేషెంట్స్ మంచిగా అయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. ఆ ఆరోగ్యశ్రీలో రేడియేషన్ మనం ఇచ్చాము ఆల్రెడీ యశోద హాస్పిటల్. సో ఇవి నేను ఆ జనాలకి వెళ్ళాలి, క్యాన్సర్ క్యూరబుల్, సైడ్ ఎఫెక్ట్స్ పెద్దగా ఉండవు, మళ్ళీ క్యాన్సర్ పేషెంట్ మంచిగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. వీళ్ళని చూసి ఇంకో నలుగురు ఆడవాళ్ళు వాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ వస్తే ముందుకు వచ్చి టైంకి ట్రీట్మెంట్ తీసుకోవాలి, వాళ్ళ రిలేటివ్స్ ట్రీట్మెంట్ ఇప్పియాలి అని ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టబడి పెట్టడం జరిగింది.
So thank you. తను she able to come and sit here and talk to us. I'm very glad to invite her. పద్దెనిమిదిలో నేను రేడియేషన్ ఇచ్చాను. నేను ఆరున్నర సంవత్సరాలు. సో thank you Bhikshamma.
చనిపోతారు అనేది ఒక పర్సెప్షన్ ఉంటుందండి. అది స్టేజ్ త్రీ కానివ్వండి, స్టేజ్ ఫోర్ ఏంటి కానివ్వండి, కరెక్ట్ గా డయాగ్నోస్ చేసి దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేస్తే, ఇప్పుడు మీ ముందే ఉన్నారంటే ఐదుగురు పేషెంట్లు టూ థౌజండ్ ఎయిటీన్ నుండి సర్వైవ్ అవుతూ వాళ్ళు సరైన ట్రీట్మెంట్ తీసుకొని, సరైన కన్సల్టేషన్ తీసుకొని ఈ రోజు మన ముందు ఉన్నారండి. సో పర్సెప్షన్ జనాల నుంచి తీయాలి కాబట్టి మన ప్రజల్లోకి వెళ్ళడానికి మీరు ఈ ఈ ప్రెస్ నోట్ దాని కొరకు ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టామండి. మెయిన్గా అందరు ఐదుగురు పేషెంట్స్ రేడియేషన్ అవుతుంది, రేడియేషన్ అయిపోయింది. So almost three four years, minimum two years అవుతుంది. సో అది కూడా ఆరు నిమిషాలు అయ్యింది. అలాంటి పర్సెప్షన్స్ పెట్టుకోకుండా, ఎలాంటి మిత్స్ అంటే బయట వాళ్ళ వాళ్ళకి అలా అయింది, ఇలా అయిందని మనం మాట్లాడుకుంటూ ఉంటాం జనరల్ గా. అలా కాకుండా మనం వచ్చి చూపెట్టుకుంటే మనకు సంబంధించి మనకున్న ఏదైతే ఇమ్యూనిటీ ఉంటుందో దాని ప్రకారంగా జనాలు కాన్ఫిడెంట్ తో ట్రీట్మెంట్ తీసుకుంటే సర్వైవ్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉన్నాయండి. యశోద హాస్పిటల్ మలక్పేటలో క్యాన్సర్ సపరేట్ గా డిపార్ట్మెంట్ ఉందండి, where medical oncology, radiation oncology, surgical oncology, as well as we have P E T C T also అండి. మన యశోద గ్రూప్ లో ఎంఆర్ లినాక్ అని first time in the India it is available in Hitech City, sir. It is also Yashoda Hospital. So treatment wise అన్ని రకాలుగా మీకు క్యాన్సర్ సంబంధించి అన్ని చికిత్సలు యశోదాలో జరుగుతాయండి. యశోద హాస్పిటల్ మలక్పేట్ ద్వారా మనకు ఆల్మోస్ట్ ఐదారు డాక్టర్లు రేడియేషన్ ఆంకాలజీ ఉన్నారు, సర్జికల్ ఆంకాలజీ ముగ్గురు ఉన్నారు, మెడికల్ ఆంకాలజీ ఇద్దరు ఉన్నారు. సో దీని వ్యాధి పెరగడం కూడా అలాగే పెరుగుతుందండి. లక్ష మందిలో పదిహేను మందికి ఆల్మోస్ట్ ఇలాంటి సంబంధించిన గర్భాశయ క్యాన్సర్ మన తెలంగాణలో ఉంది. సో అలాంటి వ్యక్తులకు ఏంటంటే సరైన సమయంలో చికిత్స ఎట్లా, దీని ముందు ఏంటంటే ప్రతి ఒక్కరికి చెప్పాల్సింది ఏంటంటే హెల్త్ చెక్స్ అనేది చేయించుకుంటూ ఉండాలండి. ఆరు నెలలకు ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి డాక్టర్ గారు సజెస్ట్ చేసినట్టుగా అన్నికి సంబంధించినవి ఆంకాలజీ కానివ్వండి, అంటే క్యాన్సర్ సంబంధించి కానివ్వండి, గుండెకి సంబంధించి కానివ్వండి, నలభై ఏళ్ళు పై పైబడి వారు అందరూ ఒకసారి చికిత్స సంబంధించి హెల్త్ చెక్ చేయించుకుంటే మనకు ముందుగా ఇలా స్టేజ్ త్రీలో స్టేజ్ ఫోర్లో కాకుండా స్టేజ్ వన్లో తెలిస్తే ఇంకా సర్వైవిలిటీ రేట్ అనేది ఎక్కువ ఉండ ఎక్కువ ఉండడానికి అవకాశం ఉంది. అది దానికి సంబంధించి. సో క్యాన్సర్ అనేది డెఫినెట్ గా క్యూరబుల్ అండి. అంటే పేషెంట్ బట్టి ఉంటుంది, ఆ క్యాన్సర్ బట్టి ఉంటుంది. క్యాన్సర్ లో ప్రతి బాడీలో ఎక్కడైనా రావచ్చు అండి. ఇది is not ఒక ఒక ప్లేస్ లో వస్తుంది, ఒక ప్లేస్ లో రాదు అని లేదండి. సో చికిత్స చికిత్సలు అన్నిటికీ అవైలబుల్. మీరు చెప్తున్నారు ఎంఆర్ లినాక్ అనేది ఫస్ట్ టైం ఇండియా వచ్చింది. సో దాంట్లో కూడా రేడియేషన్ అనేది స్పెసిఫిక్, సైట్ స్పెసిఫిక్ ఉంటుంది. సో ప్రతిదీ అవైలబుల్ ఉంది. మీరు దీన్ని ఎంత ప్రజలకు తీసుకెళ్తే అంతలా మీకు కృతజ్ఞతలు అండి. Thank you so much. Any questions from you, please. Doctor సంబంధించి మీరు మాట్లాడచ్చు.
Machine also. యశోదాలో four branches ఉన్నాయి, మలక్పేట్, సోమాజిగూడ, సికింద్రాబాద్ అండ్ హైటెక్ సిటీ. అండ్ ఇండియాలో ఫస్ట్ రెవల్యూషనరీ మషిన్ ఎంఆర్ లినాక్ మన యశోద హైటెక్ సిటీలో వచ్చింది. It's most advanced radiation machine. ఎక్కడైతే జబ్బు ఉందో దానికి ప్రిసైజ్ గా హై డోస్ ఇవ్వచ్చు ఆ మషిన్ ద్వారా. So it's world's best world's best and India's first quantum leap technology in Yashoda Hitech City. Malakpet ద్వారా కూడా మీరు హైటెక్ సిటీలో రేడియేషన్ తీసుకోవచ్చు. So it's very advanced machine. Radiation అంటేనే అందరు సైడ్ ఎఫెక్ట్స్, సైడ్ ఎఫెక్ట్స్ అని భయపడతారు. వీళ్ళందరూ ఆరోగ్యశ్రీలో ట్రీట్మెంట్ తీసుకున్నా ఎంత బాగున్నారో మీరు చూడండి. ఇక అలాంటిది మీరు అడ్వాన్స్ మషిన్లో తీసుకుంటే, రేడియేషన్ అంటేనే పెయిన్లెస్ ట్రీట్మెంట్, ఎలాంటి నొప్పి లేకుండా. It's a knifeless treatment. Without knife you can remove the tumour. అలాంటిది మీరు మోస్ట్ అడ్వాన్స్ మషిన్లో తీసుకుంటే it will be as seamless like anything. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు ఎంఆర్ లినాక్లో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. It's very advanced machine which is there in Hitech City. Thank you.
Treated కూడా ఉంది. నాకు హాస్పిటల్కు వచ్చాము. వచ్చిన తర్వాత ఫోర్త్ డేస్ అన్నారు మేడం. ట్రీట్మెంట్ అవుతుంటేనే ఏమి జరుగుతూ అని అనేవారు. అంటుంటే కిమోలు పెడుతుంటే ఏమి ఎఫెక్ట్ కొట్టలేదు నాకు. ఆ ఫోర్త్ డేస్ అయినా కానీ అయినా ట్రీట్మెంట్ పూర్తిగా సహకరించింది నాకు మేడం, మంచిగా చూస్తుంది. ఎన్ని? ఐదు కిమోలు లేదు.
It's radiation along with chemotherapy. ఇది cervix cancer standard treatment. So వీళ్ళ ఐదుగురు పేషెంట్స్ కి ఇదే ట్రీట్మెంట్ ఇచ్చాము అండర్ ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీలో రేడియేషన్, కీమోథెరపీ, బ్రాకీథెరపీ అన్ని ఫ్రీగానే ఇచ్చాము. ఓకేనా? వీళ్ళందరూ ఐదుగురు కామన్ గా వచ్చిన కంప్లైంట్స్ మన ఓపీడీకి తెల్లబట్ట అవ్వడం, తెల్లమైలు అవ్వడం, ఫైవ్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ అయినా రెగ్యులర్ గా చెకప్ వస్తున్నారు అందరూ. ఓకే అమ్మ, టెన్షన్ పడకుండా నీకు ఎట్లా మాట్లాడాలనుకుంటున్నా మాట్లాడు. వల్ల ఇంకా నలుగురు రావాలి ట్రీట్మెంట్.
మాది శివాల కప్ప రొట్టి ఖమ్మం పాడు. నా ఇంటి పేరు పేర్ల విశ్వమణి. మొక్క పెట్టేసల్లా మా నివాళ మేడం దయ వల్ల నేను మంచిగా అయినా. నాకు ఐదు కిలోలు ఆరు కిలోలు దాకా పెట్టించారు. మంచిగానే ఉన్నా సార్. ఇప్పుడు కూడా చూసుకుంటూనే ఉంటాను. ఈ మధ్యనే రాలే మేడం కాడికి చూపించుకోండి.
ఆరోగ్యశ్రీలో జరిగిందండి. మీరంటే ప్రతి పేషెంట్, ఐదుగురు పేషెంట్లకి ఆరోగ్యశ్రీలోనే treatment, radiation oncology plus machine madam అందరూ ఉచితంగానే ఎలాగైతే మనకు ఆరోగ్యశ్రీ వర్తిస్తుందో అలాంటి పేషెంట్లు అందరికీ అలాగే చేశారండి. ఏదైతే వర్తిస్తుందో అందరికీ ఆరోగ్యశ్రీలో చేస్తారండి.
తెలంగాణలో almost every year forty five thousand cases cervix cancer ఉంది. సో వాళ్ళు బయటికి రావాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. Thanks అమ్మా.